Hey, hello. We are going to start a class tenth series of mathematics. Uh, before we start, I would like to tell you that uh, there will be a few topics which has to learn before we begin, because these are the main basic uh, element or fundamental things, uh, so that you'll be able to solve all the questions of uh, class ten mathematics uh, yeah, while practicing and even in boards as well. Like these are the must topics you have to learn from the scratch. So I'm gonna tell you that, like I'm gonna teach you all the topics from the scratch. Don't worry, uh, because I'm gonna teach you in Telugu as well. Uh, nothing to bother. అయితే స్టార్ట్ చేసే ముందు మనం చూసుకున్నట్లయితే ఫోర్ టాపిక్స్ ఇది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ థింగ్ అయితే Pythagoras theorem. Pythagoras theorem is the most important topic. ఈ టాపిక్ నుండి ఈ ఈ టాపిక్ ఇంక్లూడ్ చేసి పక్కా ఒక క్వశ్చన్ గ్యారంటీడ్ హండ్రెడ్ పర్సెంట్ ఒక క్వశ్చన్ అనేది వస్తూ ఉంటుంది. అంటే చూస్తున్న ప్రీవియస్ ఇయర్ అన్నిట్లో ఇది పక్కా ఫర్ షూర్ వచ్చే క్వశ్చన్ ఇదే. Second thing, solving equations. Third thing is properties, and fourth trigonometry. These are the you know very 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 important things to learn. Okay, అయితే సాల్వింగ్ ఈక్వేషన్స్ అనేది ఈక్వేషన్లో పేర్ ఆఫ్ ఈక్వేషన్స్ కానీ, క్వాడ్రాటిక్ ఈక్వేషన్స్ కానీ, పాలినోమియల్స్ కానీ ఏదైనా దీని అండరే వస్తుంది. ఓకే, అండ్ ప్రాపర్టీస్ ప్రాపర్టీస్ అనేవి కొన్ని అంటే బేసిక్ ప్రాపర్టీస్ ఉంటుంది కొన్ని కొన్ని షేప్స్కి కానీ, లైక్ స్పియర్స్కి కానీ, స్క్వేర్స్, ప్యారలలోగ్రామ్, ట్రయాంగిల్, సర్కిల్, ఇవన్నీ ఇవన్నీ ప్రాపర్టీస్ ప్రాపర్టీస్ కింద నేను ఇంక్లూడ్ చేస్తాను. Next thing trigonometry. ఈ చాప్టర్ నుండి హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ ఒక క్వశ్చన్ వస్తుంది, అది అందరికీ తెలుసు వస్తుందని. కాకపోతే ఈ చాప్టర్ని చాలా అంటే చాలా ఈజీగా చెప్తాను నేను, చాలా అంటే చాలా ఈజీగా ఏ క్వశ్చన్ వచ్చినా మీరు చేసే విధంగా ఈ ట్రిగ్నోమెట్రీ చాప్టర్ అని చెప్తా. కాకపోతే ట్రిగ్నోమెట్రీ రావాలంటే ఫస్ట్ మనకు పైథాగరస్ థియోరం రావాల్సిందే హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్. ఎందుకంటే ట్రిగ్నోమెట్రీ మొత్తం ఓన్లీ ఒక రైట్ యాంగిల్ ట్రయాంగిల్ మీద బేస్డ్ అయి ఉంటుంది, పైథాగరస్ థియోరం మీదనే బేస్డ్ అయి ఉంటుంది. Right angle triangle and Pythagoras theorem దీని మీదనే బేస్డ్ అయి ఉంటుంది. ఇది ఈ టాపిక్స్ని మనం ఫస్ట్ మాస్టరీ చేసుకున్నాం అనుకో, మిగతా అంతా సింపుల్గా మనం అన్ని క్వశ్చన్లు సాల్వ్ చేసుకోవచ్చు. ఓకేనా?